ప్రియమిత్రులకు పునఃస్వాగతం. మనం శ్రీకృష్ణ కర్ణామృతం, లీలాశుకుడు రచించినటువంటి శ్రీకృష్ణ కర్ణామృతం అరవై ఎనిమిదో శ్లోకం, ప్రథమాశ్వాసంలో అరవై ఎనిమిదవ శ్లోకాన్ని పరిశీలిస్తున్నాం. మారహ స్వయం ను మధురద్యుతి మండలంను మాధుర్యమేవను మనోనయనామృతంను వాణీమృజాను మమ జీవిత వల్లభోను బాలోయమభ్యుదయతే మమ లోచనాయాం. పరిపరి విధాల ఆ శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించగా కరుణించి సాక్షాత్కరించాడు లీలాశుకుని కన్నుల ముందు. ఆయనను వర్ణిస్తున్నటువంటి ఘట్టంలో మనం చెప్పుకుంటున్న శ్లోకాలు వరుస క్రమంలో ఇది. మారహ స్వయం ను మధురద్యుతి మండలంను మాధుర్యమేనను మనోనయనామృతంను వాణీమృజాను మమ జీవిత వల్లభోను బాలోయమభ్యుదయతే మమ లోచనాయ. మమ నా యొక్క లోచనాయ నేత్రం కొరకు బాలహ ఈ బాలుడు అభ్యుదయతే ఆవిర్భవించుచున్నాడు, నాకు కనిపిస్తున్నాడు నా కళ్ళ ఎదురుకుండా నా నేత్రాల యొక్క ఆనందం కోసం. అయం వీడు అంటే ఈ బాలుడు, మారహ మన్మధుడు స్వయంను తానేనా, మన్మధుడు తనకు తానుగా వీడిగా వచ్చేశాడా అనిపిస్తోంది. ఇది సౌందర్యాతిశయ సూచకంగా చెప్పవచ్చు. మధురద్యుతి మండలంను, మధురద్యుతి చంద్రుని యొక్క మండలంను బింబమాయేమి, ఇది చంద్రబింబంలాగా కనిపిస్తోంది. సౌందర్యం తానే వీడుగా కనిపిస్తున్నాడా అనిపిస్తోంది. దీనినే రూపం కిమపి నిర్వాచ్యం తన్మాధుర్యముచ్యతే అని విమర్శకులు భావించారు. మాధుర్యము అంటే అనిర్వచనీయమైనటువంటి రూపాన్ని దర్శించటం. అందుమూలంగా పూర్వోక్తములైన సౌందర్యమును శోభా విశేషమును బెరసి ఈ విధంగా నా కళ్ళ ముందు కనిపిస్తున్నాడా అనిపిస్తోంది. లేకపోతే శీతలీ క్రియతే తాపో ఏన తన్మధురం స్మృతం అని విశేషణం. అంటే తాపాన్ని పోగొట్టి చల్లదనాన్ని కనపరచటం అనేటటువంటిది మధురము అనే భావన కూడా ఉంది. ఈ తాపత్రయాన్ని పోగొట్టి, ఏది ఆయనను చూడాలి అనేటటువంటి తాపత్రయాన్ని పోగొట్టి సుఖాన్ని కలిగించటం అనేది కూడా మాధుర్యంగా భావించవచ్చు. అందుకనే మాధుర్యమేవను, ఇది మాధుర్యమేనా అనిపిస్తోంది అంటున్నాడు కవి.
అందుమూలంగా మనోనయనామృతంను, మనః మనస్సు యొక్కయు నయన కన్నుల యొక్కయు అమృతమును అమృతమా ఏమి, దీనినే నయనోత్సత్వము హృదయాహ్లాదకత్వము రెండూ తెలియజేస్తున్నాడు. మామూలుగా కన్నులతో అమృతాన్ని తాగటము అనేటటువంటిది ఒక చక్కని ప్రయోగం. మనస్సుతో అమృతాన్ని తాగినట్టుగా కన్నులతో అమృతాన్ని తాగినట్టుగా తన కళ్ళ ఎదుటగా బాలకృష్ణుడు తనకు కనిపిస్తున్నాడు. వానో వాణీ మృజాను, వాక్కు యొక్క మృజాను పరిశుద్ధి ఏమి, నేను మాట్లాడినటువంటి, నేను చేసినటువంటి, నేను ప్రార్థించినటువంటి దానికి ఇదిగో ఫలితం. నిర్దోషములైనటువంటి ముద్దు పలుకులు నా కళ్ళ ముందుగా కనిపిస్తున్నాయి, నా చెవులకు వినిపిస్తున్నాయి. వాణీ మృజాను మమ జీవిత వల్లభోను, ఈ ఎదురుకుండా కనిపిస్తున్నటువంటి మధుర సౌందర్య రూపం మమ నా యొక్క జీవిత వల్లభోను ప్రాణనాథుడా ఏమి. దీని మూలంగా అత్యంత ప్రియత్వము, చక్కదనము, జిగి చల్లదనము, పలు చక్కని పలుకులు, హృదయానందకరమైనటువంటి పలుకులు గలవాడు జీవిత వల్లభుడే అయి ఉంటాడు అని చెప్పి నేను భావిస్తున్నాను అని ఎదురుకుండా కనిపించినటువంటి బాలకృష్ణుణ్ణి తన్మయంలో ప్రార్థిస్తూ వర్ణిస్తున్నాడు లీలాశుకుడు. దీనికి వేంగనామాత్యుని యొక్క తెలుగు పద్యం ఈ విధంగా ఆవిర్భవించింది. మారుడు కాక అంబుధి కుమారుడు మానసలోచనామృతాకారము మాధురీ గుణ వికారము మంజుల వాక్చమత్క్రియాసారము నాదు జీవమణి సారము లేక మరేమి చిత్రము మీరెడు బాలభావమున మెచ్చులు కుల్కెడు నాదు చుట్కికిన్. మారుడు కాక అంబుధి కుమారుడు మానసలోచనామృతాకారము మాధురీ గుణ వికారము మంజుల వాక్చమత్క్రియా సారము నాదు జీవమణి సారము లేక మరేమి చిత్రము మీరెడు బాలభావమున మెచ్చులు కుల్కెడు నాదు చుట్కికిన్. నా కన్నులకు కనపడుతూ ఉన్నటువంటి ఈ బాలుడు మన్మధుడా లేక చంద్రమండలమా, సౌందర్య సౌందర్య రాశా, నా మనస్సు యొక్క ఆనందమా, నా కన్నుల పండుగ, నా హృదయానికి నా మనస్సుకి అమృతమా, పలుకుల అత్తందనమా, లేక నా ప్రాణవల్లభుడా, నేను నిర్ణయించుకోలేకపోతున్నాను అంటున్నాడు లీలాశుకుడు. స్వస్తి.